అందరికి క్షణార్థి, నేను మీ ఆర్ఎస్ నంద. అందరు మంచుకున్నారా? మీరు ఎప్పుడు మంచుకుండాలి. ఇగో ఇవాళ ఐతారం, నిన్నటిదాకా పనులు ఉండే నాకు, పనులన్నీ ఓడగొట్టుకొని ఇవాళ కొంచెం పురుసత్ దొరికింది. తాళాల మొఖాన వచ్చిన ఓ బింకడంత తాగుదామని. ఇగో వచ్చి మా గౌరన్న చెప్పిన, ఆయన కళ్ళుకు పోయిండు. నేను ఎవరికి కనిపించకుండా సాటు కూర్చున్నా. ఇగో ఏనంగానో వచ్చిండు, పట్నంకి వెళ్ళి వచ్చిరట, ఇద్దరు వచ్చిర్రు. ఆయన నాతోని ముచ్చట పెట్టడానికి ఇగో రాచకొండ రమేష్ ఈ సోదరుడు, ఇగో మమ్మల్ని ఇద్దరిని చూపెట్టడానికేమో పాష అటు పక్క అన్నాడు ఆయన. వీళ్ళిద్దరు కలిసి వచ్చిర్రు. వీళ్ళు నాతో ముచ్చట పెడతారట. మరి ఇక నన్ను ఏమడుతారో ఏందో, ఇక కొంచెం వాళ్ళతో ముచ్చట పెడతా. మరి కూర్చున్నావా?
అబ్బా మళ్ళొక్కపారి శనార్థి పెద్దోడా నీకు.
శనార్థి శనార్థి.
అవుగానే అన్న,
ఏడికెళ్ళి వచ్చినావు?
నేను హైదరాబాద్ పట్టణంకి వెళ్ళి వచ్చిన.
ఓహో, పట్నంలో ఉంటావా?
పట్టణంలో ఉంటా, నీ జాడకే వచ్చిన అనుకో రాదు.
అవునా, <laughs> చెప్పు.
అవు చెప్తా కానీ ముందుగా ఒక ముచ్చటున్నది. ఈ నడుమ షార్ట్ ఫిలింలు అనంగానే సదన పేరు మారు మోగుతుండే, పెద్ద పెద్ద తెరల మీద కనబడుతున్నావు.
అంటే ఇక చిన్న చిన్న చేసుకుంటా పెద్ద దాంట్లో కూడా కనిపించాలని అట్లా పోయినా.
ఆహా, చిన్న చిన్న చేసుకుంటే పెద్దగా అవుతాం.
అంతే.
నువ్వు ఏది చేసినా సూపర్ అన్న.
<laughs>
అవనా, నిన్ను చాలా ముచ్చట్లు మాట్లాడాలని ఉన్నది, నువ్వేమో బింకి చెప్పినట్టు నా పానం తొక్కులాడుతుంది. అత్తదా ఇప్పుడు?
అత్త పోయిండు. అంటే ఆయన రెండు మూడు చెట్లు ఎక్కి రావాలి
అవును, గింత గమ్మత్ చేస్తావు కదా అన్న జనాలతోటి. ఇంతకు నువ్వు ఏడ పుట్టి పెరిగినావు?
భూమి మీద.
నేను నన్నేమో అక్కర్లేదని అంతరిక్షం నుంచి నువ్వు రారే కిందికి.
ఓ
నేను కూడా భూమి మీదే, కానీ ఏ ఊరు ఏం కథ జర మా వాళ్ళకి చెప్పాలనున్నది ఈ ముచ్చట.
కట్టండి. ముందుగా అట్లా ఆడితే అదే చెప్పబోతున్నా నేను. ఏడ పుట్టి పెరిగినా అంటే అట్లా అయితే నేను పుట్టి పెరిగిన ఊరు కనగర్తి.
నీతోటి ఇదే అన్నా నీ. ఆహా,
ఇప్పుడు అది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండే, ఇప్పుడు పెద్దపల్లి ఉన్నది.
ఇప్పుడు లేదా? ఓకే,
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి.
అంటే ఇప్పుడు ఒక్క జిల్లా పక్క జిల్లా అయింది.
ఇక ఒక్క జిల్లా పక్క జిల్లా అయింది అట్లా.
అబ్బా, అవనా మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఐదుగురం అన్నదమ్ములం, ఒక అక్క.
మీ ఐదు గుట్ల నీ ఒక్కనికే ఇట్లా వస్తుందా, వాళ్ళకి కూడా వస్తాయి ఇట్లా?
వాళ్ళకేం రాదు. వాళ్ళు చిన్నప్పటికి మా ఊళ్ళో రామాయణాలు వేసినప్పుడు వేషాలు వేసిర్రు. కానీ ఇక నేను ఒక్కనే ఇట్లా చేసేది.
నీకు ఈ నవ్వుల కళ ఎట్లా అబ్బిందని చిన్నప్పటి నుంచే ఈ కమాతులు ఉండేదా?
చిన్నప్పటికెళ్ళే ఇట్లా గమ్మత్ చేస్తే, అంటే నేను అందరితో మాట్లాడినప్పుడు, అందరు మాట్లాడినప్పుడు నవ్వపోదురు, నేను మాట్లాడినప్పుడు నవ్వేది.
ఓకే,
అయితే నాకు అనిపించేది ఎందుకు నవ్వుతారు ఏంది అని అనుకునేది. కానీ అప్పుడు చిన్నోని కదా, నాకు ఇంత తెలియపోవు.
తెలియదు.
ఏ తర్వాత అది పెరిగిన కొద్దీ పెరిగిన కొద్దీ మా ఊళ్ళో ఓ సినిమా థియేటర్ వచ్చింది, సిక్స్టీన్ ఎంఎం ఓపెన్ థియేటర్. అది సిక్స్టీన్ ఎంఎం
ఓకే, ఓపెన్ థియేటర్, తెరేస్తారు.
ప్రొజెక్టర్ పెట్టి బొమ్మ ఎత్తారు. అయితే అట్లా సినిమాలు చూసుకుంటా చూసుకుంటా ఇక నాకు ఇంకా కొంచెం పెరిగింది ఉత్సాహం. అబ్బా ఎన్నటికన్నా నా నేను కూడా గిట్ల అయితే మంచికుండు అని అనిపించింది నాకు. అనిపించేసి ఇక అప్పుడు నేను అప్పుడు పడ్డది నా తలకాయల, అంటే నేను కూడా గిట్లా కనిపించాలని. ఇక పెరిగినాక కొద్ది రోజులకు అప్పుడు ఈ ప్రయత్నాలు చేసిన.
అన్న అంటే నాటకాలు ఆడుదువా చిన్నప్పుడు? డ్రామాలు ఇట్లా ఏమైనా చేద్దువా హై స్కూల్లో ఎట్లా?
వేసిన వేసిన చిన్నప్పుడు మా బళ్ళు ఉన్నప్పుడే నాటకాలు వేసిన, బుర్రకథలు చెప్పిన. నేను మొదలు మొదలు బుర్రకథ చెప్పింది.
అంటే నువ్వు మాట కానీ కాదు పాట కానీ మొదలు.
మా ఊళ్ళో ఒకటి బుర్రకథ చెప్పడానికి వచ్చారు. బుర్రకథ చెప్పడానికి వస్తే ఇక నేను కూడా అది మూడు రోజులు విని సొంతంగా ఎప్పుడు మొదలుపెట్టిన ఇన్ని ఇన్నది తిన్నట్టు ఏం పుస్తకం లేదు ఏం లేదు, అటుకనే డబ్బాలు కొట్టుకుంటా పాడేది.
అబ్బా, అంటే ఇప్పుడు ఇప్పట్లెక్క నెమరి కారట్లు ఈ కారట్లు దిమాకే దిమాకే
ఎవ్వి ఎవ్వి లేవు, ఏది లేదు, గంత లేదు, గంత లేదా, గంత లేదు. ఇక బువ్వకే సరిగా లేదా, ఇంకా మెమొరీ కార్డులా అది ఎట్టున్నాను.
ఏదన్నా గింత గింత సురువు చెయ్యి ఎట్లుంటుంది ఆ కథ?
వినరా భారత వీర కుమార వీరుల చరితము తందాన తానా, బలనోయి బలి తమ్ముడా సై మేలు బలానోయి దాదానా, బొంబై నగర మందున సై మేము పోయి వేగమే తానురా, బలనోయి బలి తమ్ముడా సై మేలు బలానోయి దాదానా.
నా మలానోయ్ కాదానా
అంటే ఒక ఆర్డర్లో తాగేది అప్పుడు
కథ మొత్తం చెప్పేటోను నోటికే.
ఆ చెప్పేటోని.
అయితే అన్న తెలంగాణలో ఇప్పుడు అందరికీ సినిమా సినిమోళ్ళు సినిమా నువ్వు అన్న సిక్స్టీ ఎంఎం ఏంది అది ఆ తెర ఈ దాని మీద కాంతారావు ఎన్టీ రామారావు కత్తి ఫైటింగులు ఈ చిక్కడ దొరకడు ఇట్లాంటి ముచ్చట్లు అన్నీ బాగుంటుండే కదా.
సిక్స్టీన్ ఎంఎం ఓ ఓ బాగుండే.
కానీ తెలంగాణకు వచ్చే వరకు సినిమా అంటే ఇది ఒకటి షార్ట్ ఫిలిం అనేది ఒకటి ఉంటుంది, యూట్యూబ్లో ఇట్లా పెడతారు అనేది నేను చూసిందే నీ కానించలే.
అవును,
అచ్చా మొదలు మొదలు సురువు చేసింది నువ్వేనా నాకు తెలిసి తెలంగాణలో?
నేనే నేనే
తెలంగాణలో ఇప్పటికి ఎన్ని ఉంటాయన్నా?
దగ్గర దగ్గర ఐదు వందలు లేకుండా వచ్చు నేను చేసినాయి. అంటే నేను వందకు పైన నేనే రాసి చేసిన, కానీ వేరు వేరే వాళ్ళు దాంట్లో చేస్తాను ఇప్పుడు.
కానీ ఒకటి ఉంటుంది నీ దాంట్లో ఏందనంటే కామెడీ కామెడీగా చేస్తావు, మెసేజ్ మెసేజ్ ఉంటుంది. ఇక జర ఇప్పుడు ఇవాళ నిన్న మొన్న చేస్తున్న ఈ ఆడోళ్ళని పెట్టి వల్గర్ మాటలు పిస పిస మాట్లాడు ఇట్లాంటివి నేను చూడలే. తేటా ఉంటుంది నీ కామెడీ అంతా.
అంతే. ఎందుకంటే నేను కోరుకునేది ఒకటే, నేను వచ్చింది కూడా అదే. అంటే కొన్ని సందర్భాల్లో సినిమాలల్లో కొన్ని పాత్రలకే నా తెలంగాణ భాషను పెట్టేసి అది హాస్యం పేరుతోని అపహాస్యం అవుతుంది.
అవు
కాదు అంటే అట్లా కాదు, సినిమాలో అన్ని పాత్రలకు ఈ నా తెలంగాణ భాష ఉంటే మంచుకుంటుంది కదా అని ఒక ఆలోచన నాకు అప్పుడే వచ్చింది.
ఓ
కానీ ఎక్కడ అది కనిపించలే. కానీ తర్వాత నా ప్రయత్నంలో నేను అన్ని పాత్రలకు అచ్చమైనటువంటి పల్లె తెలంగాణ భాషనే జోడించి షార్ట్ ఫిలింలు మొదలుపెట్టిన. అట్లా ఇవాళ వెండి తెరకు కూడా తెలంగాణ భాషే ప్రధానమైంది. ఇవాళ అలాంటి సినిమాలు బాగా నడుస్తున్నాయి కూడా.
అవును నడుస్తానే. సాధారణ కూడా మంచిగా సినిమాలు అలాగే పోయిండు.
<laughs> ఏదో
రుద్రంగిల మాత్రం ఏమన్నా చేసినావా అనే అబ్బా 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 ఆ కర్ణపోని పాత్ర కర్ణం జగపతి బాబు పక్కన ఎట్లా భయమైందా అనే జగపతి బాబుని చూస్తే?
కర్ణం కర్ణం గారు ఏ అంటే ఏ అట్లేం లేదు సారు, అంటే ఆ పాత్ర అట్లా చేస్తారు కానీ సార్ చాలా మంచిగా నాకు సహకారం అందించిండు, బాగా చేస్తున్నావు అన్నాడు, మంచి సపోర్ట్ చేసిండు.
అది అంట ఉరుముతాడు కదా.
మళ్ళీ నేను చేసేటప్పుడు కూడా సార్ కొన్ని సందర్భాల్లో నవ్వుకున్నాడు, బాగా చూసిండు.
ఆ.
ఎందుకంటే అంత పెద్ద ఆయన పక్కన మనం చేయడం అనేది నేను కూడా చాలా అంటే అదొక నాకు మరుపురానటువంటి అనుభూతి అది నాకు.
ఆ, అంత దగ్గరగా కదన్నా.
ఆ పాత్రకు మళ్ళీ నన్ను అజయ్ అన్న, అజయ్ సామ్రాట్ గారు దర్శకుడు నన్ను ఎంపిక చేసుకోవడము అట్లా నేను నటించాను.
ఉమ్. అన్ని రోజులు మీరు డేట్స్ ఇచ్చి అలా మమతా మోహన్ దాస్ ఆమె హీరోయిన్
మమతా మోహన్ దాస్ గారు, విమలా రమణ్ గారు, జగపతి బాబు గారు, అదేవిధంగా కాలకేయ ప్రభాకర్ గారు, ఆశీష్ గాంధీ గారు, గానవి లక్ష్మణ్ గారు, అంటే ఎంత ఒక కీలకమైనటువంటి పాత్రలలో వీళ్ళందరూ, అందులో నేను ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించడం అనేది నాకు నిజంగా చాలా మరుపురానటువంటి సినిమా అది.
హీరో. ఆ. ఆ. అంటే మాకు తెలుసు, మేము కూడా బాగా మురిసినాం. అంటే అంత పెద్దోళ్ళ పక్కన అన్న ఇది ఒక్క సినిమే కాదు కదా, ఇంకా ఉన్నాయి కదా మొత్తం ఒక ఇప్ప ఇప్పటికీ ఒక పది ఇరవై చేసినావు.
ఉన్నాయి ఉన్నాయి ఇప్పుడు పదమూ పదమూడు సినిమాలు దాకా చేసిన, ఇప్పుడు లగ్గా ఉన్నది ఇప్పుడు.
ఇది మాత్రం బాగా గుర్తింపు తెచ్చింది. ఇది ఇది బాగా గుర్తింపు.